ఈ సినిమా చూస్తే నైట్ నిద్ర పట్టదు, నాది guarantee. A Tale of Two Sisters ఒక terrifying psychological horror movie. Horror movies అంటే నార్మల్గా మనకి ఎలా ఉంటుందంటే జంపులు స్కేరులు కాదు, మన మైండ్ని డిస్టర్బ్ చేసేలాంటి మూవీస్. ఇది అలాంటి మూవీ పక్కాగా. బేసిక్ స్టోరీ ఏంటంటే, స్టోరీలో ఒక ఇద్దరు అక్క చెల్లెలు ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఒక మిస్టీరియస్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. వాళ్ళ స్టెప్ మదర్ కొంచెం సస్పీషియస్ బిహేవియర్ ఉంటుందన్నమాట. గోస్ట్ వాళ్ళ ఇంట్లో ఉందా లేకపోతే వాళ్ళ మైండ్లో మాత్రమే జరుగుతుందా? ఈ సినిమాని అర్థం చేసుకోవాలంటే ఫోకస్ ఉండాలి. ఒకసారి చూస్తే అర్థం కాదు, కనీసం రెండుసార్లు చూడాలి. సినిమాటోగ్రఫీ, బ్యాక్గ్రౌండ్ స్కోరు, సస్పెన్స్ అన్నీ టాప్ నాచ్. ఇది హాలీవుడ్ మూవీస్కి కూడా ఇన్స్పిరేషన్ ఇచ్చిన Korean masterpiece horror movie. ఓవరాల్గా ఫైనల్ వర్డిక్ట్, హర్రర్ మూవీ ఫ్యాన్స్కి లిటరల్లీ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. చాలా టెర్రిఫైయింగ్గా మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుంది అనమాట. ఈ సినిమాకి నా పర్సనల్ రేటింగ్ పక్కన ఇస్తున్నాను. ఈ సినిమా గురించి మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ కామెంట్లో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా రివ్యూ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్నీ కొట్టేసండి. Thank you.